ప్రైజ్ the lord అండి. అందరికీ దేవుని నామానికి శుభాభివందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ధన్యులు. ఎవరు ధన్యులు అని మనము తెలుసుకుందాం. మరి ఇశ్రాయేలు చరిత్ర కాలంలో ఎజ్రా గారు రాసిన మొదటవ కీర్తనలో మనకి తెలుస్తుంది. మరి అతను పర్షియా రాజు ఆర్తోక్సార్స్ పాలనలోని 7వ సంవత్సరం లేదా 458 BC year మరి యెరూషలేమునకు తిరిగి వచ్చిన ఎజ్రా 7వ రాజుగా ఇక్కడ చూడగలుగుతున్నాము. మరి ఇక్కడ దేవునితో ఉండాలనుకునేవారు బలమైన నది ఒడ్డున పెరుగుతున్న పండ్ల చెట్టు వంటి వారు అని రాయబడింది. మరి దుష్టుడి గాలికి ఎండిపోయే ఆకులు మరియు పనికిరాని పొట్టుతో మరి పోల్చబడినట్లు చూస్తున్నాము. మరి వాక్యానుసారంగా మరి ఎవరు ధన్యులు అని మనం చూడగలిగితే కనుక ఆనందంగా ఉండేవారు అదృష్టవంతులు, ఆయనను ఆశ్రయించేవారు ధన్యులు, ప్రాయశ్చిత్తము నొందిన వారు ధన్యులు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు, యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకొనువారు ధన్యులు, ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతోనూ ఆయనను వెతుకువారు ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. చూసారండి, ఎన్ని ధన్యతలండి మనకి. ధన్యత అంటే దేవుని దీవెనలు పొందుకున్న వ్యక్తులు. మొదటిగా చూసుకున్నట్లయితే ఆది కాండము 12వ అధ్యాయము 2-3 వచనాలు గనక మనం అక్కడ చూసుకున్నట్లయితే మనము అబ్రహాము గారిని మనము చూస్తాము. అబ్రహాం గారు చూసినట్లయితే అతను దేవునితో ఏం చేశారు? ఫ్రెండ్షిప్ చేశారండి, సహవాసము చేశాడు. మరి నీవు ఆశీర్వాదముగా ఉంటావు, సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడతాయి అని అబ్రహాముతో దేవుడు నిబంధన చేసుకున్నాడు. మరి ఈరోజు నీ నా సహవాసము ఎవరితో ఉంది? దేవునితో ఉందా, మనుషులతో ఉందా? మరి మత్తయి సువార్త 5వ అధ్యాయం 3 నుంచి 12 వరకు చూసుకున్నట్లయితే అక్కడ ధన్యతల గురించి వ్రాయబడి ఉంది కదా. మనం చాలాసార్లు చదువుకున్నాం అది. సాత్వికుడు ధన్యుడు, దీనుడు ధన్యుడు, అన్ని ధన్యతలు ధన్యతలు చదువుకున్నాం. కానీ దేవుని వాక్యము విని దానిని గైకొను వారు ఎవరంట? ధన్యులు. వాక్యం ఎలా వినాలి? శ్రద్ధతో వినాలి. దాన్ని విని పాటించేవారిగా ఉండాలి మనము. అప్పుడు మన జీవితము ధన్యకరంగా మారుతుంది. విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు అని గలతీలు 3:9లో వాక్యానుసారంగా చెప్తున్నాం. మరి దీవించడం ఆయనకు అతి ప్రియమైన లక్షణం అండి దేవునికి. దేవుని మార్గాలను తిరస్కరించి పాపానికి మరి తమను అప్పగించి దేవుని సత్యాలను పరిహాసం చేస్తున్న వారు ఎంతోమంది ఉన్నారు కదా.
మరి అలాంటి దేవుడిలో మనం నిలబడాలి, నడవాలి. ఎందుకంటే మరి ఇప్పుడు ఏమనుకున్నాము, ఆయన దేవునితో నడిచేను, దేవునితో ఫ్రెండ్షిప్ చేశారంట. 6 నెలలు సహవాసం చేస్తేనే వీళ్ళు వారైపోతారు అన్నప్పుడు మరి మనం దేవునితో సహవాసం చేస్తున్నామండి. ఆయన గుణగణాలన్నీ మనకి వచ్చేయాలి కదా. ఆయన ప్రేమ స్వరూపి కాబట్టి ఆయన లక్షణం ప్రేమ. ప్రేమలో డంబం ఉండదు, ప్రేమలో ఏ కల్మషము ఉండదు. కాబట్టి అలాంటి ప్రేమ మనస్సు మనకి కూడా ఉండాలి. మరి దేవుడిచ్చిన సర్వాంగ కవచము మనం ఏం చేయాలంటే ధరించుకొని ఉంటే గనక మన జీవితం ధన్యకరంగా మారిపోతుంది. రెండోదిగా, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుందండి. నిజమైన ధన్యత, దేవుడు వెల్లడించిన సత్యాన్ని ప్రేమించడానికి ఉన్న సంబంధం మనం అక్కడ చూడగలము. మరి ఆ సంబంధం మన హృదయాలలో, మనస్సులో మరి నిండిపోయి ఉండాలి. మనము దేవుని మాటల యందు నిలిచి ఉన్న ఎడల అవన్నీ మనకి అనుగ్రహింపబడతాయి. సమస్త విధములైన జ్ఞానముతోనూ క్రీస్తు వాక్యముతోనూ మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. చూసారండి, ధ్యానం చేస్తూ ఉంటే, ఆ వాక్యం అనేది మనం అర్థం చేసుకుంటూ ఉంటే, అది మన జీవితాల్లో ఆచరిస్తూ ఉంటే మన జీవితము ధన్యకరంగా మారుతుంది. అది ధన్యకరంగా మారినప్పుడు మన జీవితం ఎలాగుంటుందంటే, నీటి కాలున ఓరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. చూసారండి, దేవుని ఉపదేశాలను ఆనందిస్తూ ధ్యానిస్తూ ఉండడం వల్ల కలిగిన ఫలితాలు ఏంటి అంటే విజయం, ఆత్మీయ పోషణ. మరి దేవుడు నాటిన చెట్లంట మరి మనము కదా, వీరు దేశమును స్వతంత్రించుకొందురు అని రాయబడిందండి. బ్లెస్డ్ పీపుల్, బ్లెస్డ్ పీపుల్ ఎవరంటే నాటబడిన చెట్లు. ఎక్కడున్నాయి? ఫ్లోయింగ్ వాటర్ దగ్గర. పరిశుద్ధాత్మ దేవుడు అలా సంచరిస్తున్నప్పుడు, ఆ పరిశుద్ధాత్మ ద్వారా మనం వెళ్తున్నప్పుడు, ఆ ఫ్లోయింగ్ వాటర్లో మనం అనాయింట్ అవుతున్నప్పుడు మనం కూడా ఎలాగుంటామంటే పచ్చగా ఉంటాము. అది ఎప్పుడు ఫలిస్తూ ఉంటుందంట, ఆకు వాడదంట, తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుంది అని వాక్యం సెలవిస్తుంది. మరి అబ్రహామును దేవుడు దీవించాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించునది, మీరు చేయునదంతా సఫలమగును అని అబ్రహాముని దీవించాడు. ఎప్పుడండి? ఉట్టిగానే దీవిస్తాడా అండి? ఎప్పుడంటే నీటి కాలున నాటబడి ఉన్నప్పుడే. నిరంతరము నువ్వు దేవునితో సహవాసము చేసినప్పుడు హోలీ స్పిరిట్ అనేది వాటర్కి సంకేతము. కాబట్టి పరిశుద్ధాత్మతో నువ్వు ఎప్పుడైతే నింపబడతావో మరి అప్పుడు నీవు ఫలిస్తావు.
మరి ఆ చెట్టు ఎక్కడ నాటబడాలండి? మరి మీరు ఉపమానము చూసుకున్నట్లయితే ఆయన విత్తనములు చల్లుతున్నప్పుడు ఎక్కడెక్కడ పడ్డాయి? మంచి నేల పడ్డాయి, మళ్ళీ ముళ్ళ పొదలో పడ్డాయి, రాతి నేల పడ్డాయి. మీకు అందరికీ తెలుసు ఆ ఉపమానాలు ఎక్కడ ఫలించాయి? మంచి నేలన పడిన విత్తనములే ఫలిస్తాయి. కాబట్టి నువ్వెక్కడ నాటబడాలి అని నువ్వు ఆలోచించుకోవాలి. మరి బీడు భూముల్లోనా, ముళ్ళ పొదల్లోనా కాదు కదా. మనము చూసినట్లే విత్తనాలు రోడ్డు మీద పడిపోతే ఏమైపోతే అందరు తొక్కుకుంటే వెళ్ళిపోతారండి. నీ నా జీవితం కూడా ఈరోజు అలా రోడ్డు మీద ఉందా నా ప్రియ సహోదరి సహోదరుడా? అందరు తొక్కుకుంటా వెళ్ళిపోతారు. ముళ్ళ పొదల మధ్యలో నాటబడి ఉన్నావా? ఆ ముళ్ళు నిన్ను మింగేస్తాయి. మంచి నేలన పడిన విత్తనం నీ సహవాసము. వాటర్ ఎక్కడైతే ఫ్లో అవుతుందో, నీ సహవాసం పరిశుద్ధులతో ఉందనుకో, ప్రార్థనా వీరులతో ఉందనుకో, నువ్వు కూడా మండుతున్న కట్టెవలే ఎల్లప్పుడూ మండుతూనే ఉంటావు. అది వాడిపోదు, కాలిపోదు, నిరంతరము వెలుగుతానే ఉంటుందండి. నువ్వు వెలుగుతా ఇతరుల్ని వెలిగిస్తూ ఉంటావు. అది దేవుడు కోరుకునే ధన్యకరమైన జీవితం. నేను ద్రాక్షవల్లిని, తీగలు మీరు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చెయ్యలేరు. ఎస్, ఆయనకి మనం వేరుగా ఉండి ఏమీ చేయలేమండి. ఆయనకు అంటు కట్టబడాలి. నేను మరి ద్రాక్ష తీగనే కదా, నాకు అన్నీ నాకే గుత్తులు వస్తాయి కదా అని మరి మనం వేరుగా అయిపోతే కనుక ఏమైపోతాము? మాడి మసైపోతామండి. మనం ఎప్పుడైతే క్రీస్తుకి మనము చుట్టబడతా ఉంటామో, క్రీస్తుకి జతపని వారముగా మనం ఎప్పుడైతే అల్లుకుంటా వెళ్తామో అప్పుడే మన జీవితము ఫలభరితంగా ఉంటుంది. మరి చెట్లకు నీరెంత అవసరమో మరి దేవుని ప్రజలకు కూడా అలాగే మరి దేవుని ప్రేమ కూడా అవసరం, దేవుని ఆత్మ అవసరము. కాబట్టి పరిశుద్ధాత్మలో మనం ఎప్పుడైతే మనం ఎల్లప్పుడూ వెళ్తూ ఉంటామో మన జీవితం ఎట్లా ఉంటుందంటే ధన్యకరంగా మారిపోతుంది. ఆనందిస్తూ ఉండాలి, ధ్యానిస్తూ ఉండాలి. దానిలో శక్తి ఉంటుంది, దీవెనలు ప్రవహించే నదిలాగా ఉంటుంది. ఎస్, నది పక్కనే నాటబడిన చెట్టు ఎలా ఉంటుంది? పచ్చగా ఉంటుంది. చుట్టూ మరి ఆ పచ్చదనంతో ఆహ్లాదకరంగా సంతోషకరంగా ఉంటుంది. Yes, we can compare. కాబట్టి మనం అలా ఉండాలండి. మరి దుష్టుడు అలాగన ఉండక గాలి చెదరగొట్టు పొట్టి వలె ఉందురు. చూసారండి ఎలా ఉంటారంట వాళ్ళు? గాలికి కొట్టబడతారంట. గాలి వస్తుంది, వరద వస్తుంది, పడిపోతూ ఉంటాము. నీ ఇల్లు నువ్వు ఎక్కడ కట్టుకుంటున్నావు ఈరోజు? క్రీస్తు అనే బండ మీద కట్టుకుంటున్నావా? క్రీస్తు అనే పునాది మీద నువ్వు ఇల్లు వేసుకుంటున్నావా? లేకపోతే ఇసుక బాగుంది కదా, నది ఒడ్డున ఉంది కదా, సముద్రం ఒడ్డున ఉంది కదా అని వేసుకున్నట్లయితే వాన వచ్చినప్పుడు, వరద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు నీ ఇల్లు కూలిపోయే ప్రమాదం ఉంది నా సహోదరి సహోదరుడా. ఎస్, నీ ఇల్లు వాక్యం అనే దానిపైన కట్టుకోవాలి. నీ పునాది క్రీస్తు అనే బండ మీద కట్టుకుంటే అది ఏమవుతుందంటే పదిలముగా ఉంటుంది. కాబట్టి మరి యెషయా 17:13 చూసుకున్నట్లయితే దుష్టుడు అలాగనుండకుండా ఏమైపోతాడంట? కొట్టుకుపోతూ ఉంటాడంట. న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవలేరు అంట.
ఒక కాలం వస్తుందండి, నీతిమంతులు మరి దుష్టులు ఏమైపోతారు? వేరు వేరు అయిపోతారంట. మేకలు గొర్రెలనే పరిశుద్ధులు, మేకలనే పాపాత్ములు అందరూ సభకు అప్పగించబడినప్పుడు అప్పుడు ఫిల్టర్ అయిపోతాం మనము. దుర్మార్గులకు కలుగచేయు దేవుని తీర్పు మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు రెండో రాకడలో ఈ వచనాలు నెరవేరుతున్నాయి. ఇప్పుడైతే ఒకవేళ మనము దేవుని ప్రజలుగా మరి దుర్మార్గులు కూడా కలిసి ఉండొచ్చు. ఎస్, ఈరోజు నువ్వు అనుకుంటుండొచ్చు, నాయనా ఇదిగో నేను ఎన్ని శ్రమలు పడుతున్నాను, మరి వాళ్ళు క్రీస్తుని నమ్ముకోకుండా ఎంత బ్లెస్ అయిపోతున్నారు, నా పక్కన ఎంత అభివృద్ధి పొందుతున్నారు, ఏంటి నాయనా అని ఈరోజు అనుకుంటే తగిన కాలమందు వారికి ఏం చేస్తారంట? తీర్పిస్తానంటున్నాడండి. గోధుమలు పెరుగుతూ ఉంటే గురుగులు కూడా పెరుగుతూ ఉంటాయి. కానీ పెరుగుతున్నాయి కదా అని ఆ గురుగులు అప్పుడే తీసేస్తే కనుక మంచి గోధుమలు కూడా దానితో పాటు పెగిలింపబడతాయని రైతు ఏం చేస్తాడంటే పెరగనిమ్ము. ఎప్పుడు తీసేస్తాడు? కోతకాలం వస్తుందండి. కోతకాలము ఒక కాలం ఉంది ప్రతి దానికి. ఆ కాలములో అవి తీసి ఏం చేస్తాయి? అగ్నిలో వేయబడతాయి. దానికోసం వెయిట్ చేద్దామండి మనము. మన పక్కనే వారు బ్లెస్ అవుతున్నారు కదా, మన పక్కనే వారు ఆశీర్వదింపబడుతున్నారు కదా అని ఈరోజు బాధపడకు. ఎస్, తగిన కాలమందు నీకు ఫలం ఇస్తాడు దేవుడు, నిన్ను అభివృద్ధి పరుస్తాడు, నీకు న్యాయము తీర్చే దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. కాబట్టి ఆయన న్యాయాధిపతిగా రాబోతున్నాడు. న్యాయము తీర్చే దేవుడుగా మరి నీకు నాకు తోడుగా ఉన్నాడు. కాబట్టి న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనము స్థాపించి ఉన్నాడు. ఆయన న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. దేవుడు మాట్లాడుతున్న దేవుడండి. మార మనస్సు పొందుకోవాలి మనము. మనం ఈరోజు ఎక్కడ నాటబడుతున్నాం? మరి మనము గడ్డిలాగా ఆ గోధుమలతో ఈరోజు కలిసిపోయి ఉన్నామేమో. మేకలమై ఉండి గొర్రెల చర్మాలు వేసుకొని, తోడేళ్ళయి ఉండి మరి గొర్రెల చర్మాలు వేసుకొని ఈరోజు నటిస్తున్నట్లయితే కనుక దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, ఆ చర్మాన్ని తీసివేసేయి. ఉగ్రత దినము రాబోతుంది, సమయం ఇంకా సమీపించుచున్నది, సద్వినియోగం చేసుకోమంటున్నాడు దేవుడు. సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలండి. ఆయన త్వరగా వచ్చి ఖడ్గము చేత తీర్పు తీరుస్తానని మాట్లాడుతున్నాడు. మారు మనస్సు పొందడానికి దేవుడు మనకి సమయం ఇస్తున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే జారత్వమును విడిచిపెట్టాలి, మారు మనస్సు పొందుకోవాలి. మనస్సు మారాలండి, మనస్సు మారాలి. మన శరీరము, మన డ్రెస్సింగ్, మన అన్నీ మారడం కాదు, మనస్సు మారాలి. రాతిగా ఉండం మనస్సు మాంసపు ముద్దగా మారిపోవాలి. కఠినమైన నీ మనస్సు దేవుని ప్రేమను కలిగి ఉండాలి. స్వార్థమైన నీ మనస్సు ఇతరులకు సహాయము చేసే మనస్సుగా ఉండాలి. ప్రేమను పంచే హృదయముగా మారిపోవాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియనంట.
ఎస్, ఈరోజు నీవు నీతిమంతురాలుగా, నీతిమంతుడుగా దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థత కలిగి జీవిస్తున్నట్లయితే కనుక ప్రతి ఒక్కటి యెహోవాకు తెలియను. న్యాయవంతుల జీవిత విధానము మరి దేవునికి తెలుసు. ఆ విధానంలో మరి ఉన్న వారందరినీ ఆయన ప్రేమాభిమానములతో చూచుకొనువాడై ఉన్నాడు. ఎస్, మరి దుర్మార్గులు వారి జీవితం దేవునిలో లేని వారందరూ ఏమైపోతారంట? లయమైపోతారు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే దుష్టుల గురించి కూడా వ్రాయబడి ఉన్నదండి ఇక్కడ. మరి యెషయా గ్రంథము 66:24లో చూసుకున్నట్లయితే వారి కళేబరములు ఎలా ఉన్నాయంట? పురుగు చావదు, అగ్ని ఆరిపదంటండి. ఎస్, ఒక దినము రాబోతుంది, తీర్పు దినము. ఆ రోజంట పురుగు చావదు, మరి అగ్ని కూడా ఆరిపోదంట. అలాంటి దాంట్లో నువ్వు పడకుండా ఉండాలి అనుకుంటే కనుక నువ్వెక్కడ నాటబడుతున్నావు నా ప్రియ సహోదరి సహోదరుడా? దేవుని వాక్యంలో నాటబడుతున్నావా? దేవుని ప్రేమలో నాటబడుతున్నావా? దేవుని సంఘంలో నాటబడుతున్నావా? దేవుని సహవాసంలో నాటబడుతున్నావా? నువ్వు మంచి నేలన పడిన విత్తనముల వలె నాటబడినట్టయితే కనుక నువ్వు ఆకు వాడక ఫలమిచ్చే దానిలాగుంటావు. ఎస్, న్యాయము తీర్చే దేవుడు లోకములో ఉన్నాడని అందరికీ తెలుసు. ఎస్, ఒప్పుకోవాలి మనం. అవునైనా ప్రభా, నువ్వు న్యాయము తీర్చేవాడవు నాయనా ప్రభా, నా ప్రతి సమస్యను తీర్చువాడవు నీవే అని మనకి తెలిసి ఉండాలి. కపట మార్గాలు, వంకర మార్గాలు, చెడు విధానాలు అన్నీ భూమిపై నుంచి తుడిచిపెట్టే ఆ రోజు రాబోతుంది. ఎస్, అంతటా శాశ్వతంగా దేవుని సత్యము మరి స్థిరపరచబడబోతుంది. ఆ రోజు కోసం మనము ఎదురు చూడాలి. అతని మెల్లని స్వరాన్ని వినే సందర్భాలు ఎన్నున్నాయి మీ దగ్గర? నేను గొర్రెలకు మంచి కాపరిని, నా గొర్రెలు నా స్వరము వినును అంటున్నాడు. మరి దేవుడు ఆయన స్వరాన్ని ఎప్పుడైనా విన్నావా? అసలు ఎన్ని రోజులైపోయింది ఆయన స్వరాన్ని విని? ఆయన మెల్లగా పిలుస్తున్నప్పుడు, అవును దేవా నన్ను పిలుస్తున్నావు కదా నాయనా ప్రభా అని మాట్లాడి ఎన్ని రోజులైపోయిందండి. నాయనా ఇదిగో నీ వాక్యంలో నన్ను నాటు అని మనము ప్రార్థించాలి. మత్తయి సువార్త 25:41లో చూసుకున్నట్లయితే ఇక్కడ ఎడమ వైపున్న వారందరినీ గూర్చి వ్రాయబడినది, అది అగ్నిలోకి వెళ్ళండి అంటున్నాడు. మరి కుడివైపునున్న వారందరు ఎవరంట? నీతిమంతులండి, నీతిమంతులు. ఎస్, మరి న్యాయ దినములో మనం ఎక్కడుంటాము? నీతిమంతుల గుంపులో ఉంటామా, లేకపోతే మరి అగ్నిలో వేయబడే వారిగా ఉంటామా? నీ చెట్టు ఎక్కడ నాటబడుతుంది? ఈజీగా విరిగిపోయి మంటలో కాలిపోయే దానిలాగున్నావా? నిత్యము కదలకుండా స్థిరముగా ఉండే మరి చెట్టు వలె ఉన్నావా? ఒక్కసారి ఆలోచించుకుంటావా? ఏ గుంపులో ఉంటావో మరి నీవు ఆలోచించుకోవాలి కదా. గొర్రెలనే నీతిమంతులు, మేకలనే పాపాత్ములు, ఏ గుంపులో నీవుందువో యోచించుకో క్రైస్తవా. చూసారండి, మనం ఏ గుంపులో ఉన్నామో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. మనం ఒకరికొకరు మరి మాట్లాడుకు. ఎందుకంటే నీటి కాలువన ఓరన నాటబడిన చెట్టు అంట ఎలా ఉంటుంది? ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటుందంట. కాబట్టి ఈరోజు మరి నీ అంతరాత్మతో నువ్వు మాట్లాడుకో. ఎక్కడ నాటబడాలి, ఎక్కడ ఉండాలి, నీ జీవితము ఎవరితో ఉంది, ఎవరితో సహవాసం ఉంది. మరి కీర్తనకారుడైన మరి ఎజ్రా గారు రాసిన మొదటి కీర్తనలో ఆయన అంటున్నాడు, నువ్వు ధన్యకరంగా మారాలి అనుకుంటే కనుక నీ మొదలు, నీ వేర్లు ఎక్కడుండాలి? బలిష్టంగా ఉన్నావా లేకపోతే ఈజీగా పెగిలిపోయేదానిలాగా ఉన్నావా? ఆలోచించుకుందామా? ధన్యకరమైన జీవితం ఉండి ధన్యకరమైన దానిలాగా ఉండాలనుకుంటే, దీవెనలు పొందుకోవాలనుకుంటే అబ్రహాములాగా మరి నీ సహవాసం ఎవరితో ఉందో ఒక్కసారి ఆలోచించుకుందామా? చిన్న ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, అబ్రహాము గురించి ఈరోజు మీరు మాట్లాడారు నాయనా ప్రభా. అవునాయనా, అబ్రహాము గారు ప్రభా నాయన నీతో సహవాసము చేశారు నాయనా ప్రభా. ఇదిగో మేము కూడా ప్రభా నాయన నీతో సహవాసము చేసేవారిగా ఉండే కృపని మాకు దయచేయమని అడుగుతున్నాము నాయనా ప్రభా. నాయనా మా చెట్టు ప్రభానైనా నీతో అంటుకట్టబడి ప్రభానైనా, మా మొదళ్ళు ప్రభానైనా మంచి ఫౌండేషన్లో ఉండి ప్రభా, ఆకు వాడక ప్రభానైనా మా జీవితాలు ప్రభా చిగుర్లు పుట్టించే కృపని మాకు దయచేయమని అడుగుతున్నాము నాయనా ప్రభా. విన్న వాక్యాన్ని సాతాను ఎత్తుకుపోకుండా ప్రభానైనా వారు స్థిరంగా నాయన క్రీస్తు అనే బండ మీద నిలబెట్టుకునే కృపని వారందరికీ దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.